స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే చూడండి, సౌండ్ ఎలా వస్తుంది. cripsy cripsy rings అండి. రింగ్స్ చేసామండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టడం కోసం అయితే రింగ్స్ చేసామండి. ఇక్కడ నేను నేను chegodilu రింగ్స్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నా స్టైల్లో రింగ్స్ అండి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, అదే బియ్యపిండి తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నానండి. ఈ రెండింటిని బాగా కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టేసుకున్నా. అయితే దీనికి నేను కొత్త ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇక్కడ నేను పెసరపప్పును ఒక అరగంట వరకు పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ తీసుకోలేదు, నానబెట్టుకుని అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు కప్పుల మనం బియ్యపిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసాను. రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం, కొద్దిగా వాము, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. అంటే ఇక్కడ నాకు బటర్ లేదండి, అందుకే నేను నెయ్యి వాడుకున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి ఇది మరిగేంత వరకు వాటర్ మరిగించుకోవాలండి. కొద్దిగా మరిగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు. మరిగిన తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా బియ్యపిండిలో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఆ బ్యాటర్ అనేది ఇందులో వేసుకొని చూపిస్తున్నట్టుగా స్టవ్ ఆఫ్ ఇలా స్టవ్ ఆఫ్ వేసుకొని మనం పిండిని వాటర్లో మరుగుతున్న వాటర్లో కలిసేంత వరకు ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మనం చల్లారనిద్దామండి. మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం పిండి కలుపుకోలేం కదా. కాసేపు చల్లార్చిన తర్వాత ఒకవేళ మీకు ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు వాటర్ ఏం అవసరం ఉండదండి. ఒకవేళ కనుక మీకు కనుక అవసరం అయితే కొంచెం కొంచెం చల్లుకుంటూ పిండిని మంచి సాఫ్ట్గా వచ్చేంత వరకు మీరు పిండిని కలుపుకోవాలండి. పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత చక్కగా వస్తాయి. మనం శనగపిండి ఇందులో ఎందుకు వేసుకున్నామంటే మనం చే తాల్చుకునేటప్పుడు రింగ్స్ మధ్యలో విరిగిపోకుండా ఉండడానికి నేను శనగపిండి యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం పిండిని అనేది కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ ప్రతిసారి మనం ఇలా మూత పెట్టుకుంటే ఏంటంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. సో మనం ఇప్పుడు రింగ్స్ అయితే చేసుకుందాం. చూడండి, ఇలా నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన చేసుకుంటున్నాను. లేదు మీకు వెజిటేబుల్ ప్యాడ్ అవి ఉంటాయి కదా అండి, సో అవి ఉంటే మీరు దాని మీద చేసుకోండి. నాకైతే ఇక్కడ నేను ఒక ప్లేట్ పైన చక్కగా ఇలా చూడండి ఎంత మంచిగా వస్తుందో. మధ్యలోకి ఇలా కట్ చేసుకొని నేను రింగ్ చుట్టుకున్నాను. రింగ్స్ అనేవి అన్నీ ఒకే సైజులో చుట్టుకుంటే చూడడానికి చాలా బాగా వస్తాయండి. రింగ్స్ ఏంటంటే సన్నగా చేసుకుంటేనే అవి అతుకులు అనేవి ఊడిపోయి అంటే మధ్యలో కూడా విరుగుళ్ళు వచ్చేస్తాయి. కొంచెం లావు చుట్టుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి రింగ్స్. ఇలా చూపిస్తున్నట్టుగా మీరైతే రింగ్స్ చుట్టేసుకోండి. అన్ని రింగ్స్ చుట్టు పెట్టుకున్న తర్వాత మీరు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, నాకైతే ఇలా రెండు ప్లేట్ల రింగ్స్ అయినాయి. రెండు గిన్నెల టూ కప్స్ రైస్ ఫ్లోర్కి చూడండి టూ ప్లేట్స్ అయ్యాయండి రింగ్స్. తర్వాత నేను ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు వేయొద్దండి, కొంచెం నార్మల్ వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. వేసుకొని ఒకవైపు కాలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసుకొని మీరు కాల్చుకోవాలి. ఒకవైపు కాలకుండా కనుక మీరు టర్న్ చేస్తే ఆ అతుకులు అనేవి ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కదిలించేటప్పుడు చూసుకొని ఒకవైపు కాలిన తర్వాతనే మరొక వైపు కదిలించండి. అదేవిధంగా నేను చేసిన నా స్టైల్ చెకోడీలు కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ చేసి subscribe. Nivanya kitchen friends. Bye.